గత రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షానికి కూడవెల్లి వాగు ఉధృతంగా ప్రవహిస్తుందని సమీప ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చందాపూర్ మాజీ సర్పంచ్ నర్సింలు సూచించారు. రానున్న రెండు మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నందున మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. అవసరం ఉంటేనే తప్ప బయటకు రావద్దని కోరారు. గ్రామాల్లో శిథిలావస్థకు చేరిన ఇండ్లలో ఎవరూ నివాసం ఉండొద్దని, ఏవైనా ఇబ్బందులు ఉంటే అధికారులకు గానీ ప్రజా ప్రతినిధులకు గానీ తెలియజేయాలని అన్నారు. కూడవెల్లి వాగు సమీపంలోని రైతులకు ఉన్న వ్యవసాయ పొలాల్లోని రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి వరద బీభత్సంగా వస్తుంది. చెరువులు కుంటలు పూర్తిగా నిండి మత్తలు బాగా దుంకుతున్నాయి. కూడవెల్లి వాగు కూడా చాలా చాలా పెద్ద ఎత్తున ప్రవహిస్తుంది. కావున మత్స్యకారులు కూడా గమనించి చేపల వేటకు వెళ్ళకూడదు. ఎవరైనా పాత ఇళ్లలో ఉంటే అక్కడ స్థానికంగా ఉండే నాయకులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మీరు సమాచారం ఇచ్చి మీరు ఇలా స్కూళ్ళలోనో లేకపోతే ఎక్కడైనా అక్కడ స్థానికంగా మీరు నివాసం ఏర్పరచుకోవాలి. కరెంటు పోల్ల కాడికి కానీ గొర్రెల కాపరులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా కరెంటు పోల్ల వద్దకైతే పోవద్దు. పశువులు కూడా మీరు ఈరోజు మన బాయిల కాడ కానీ లేకపోతే కాలువ పంట కూడా మరి మీరు పశువులను మేపవద్దు. దయచేసి ప్రజలందరూ అప్రమత్తమై ఉండండి. సిద్దిపేట జిల్లాలో సుమారుగా చాలా ప్రాంతాల్లో ఇలా రోడ్లు కూడా బాగా లోతైన ప్రాంతంగా మారిపోయినాయి.